పిల్లలు, సాధన పుస్తకంలో రెండవ తరగతి సాధన తెలుగు తోట బుక్ అన్నమాట. దాంట్లో అభ్యాసాలు చేద్దామా? పడవ పాఠానికి అభ్యాసాలు చేద్దాం. పిల్లలు, చిత్రానికి రంగులు వేయండి. ఏం బొమ్మ ఉంది మా ఇక్కడ? పడవ. ఓహో, పడవనా? సరే సరే, ఈ పడవకు రంగులు వేయండి. వాళ్ళు వేసినారు కదా, వాటికి రంగులు వేయాలి. వేస్తారా పిల్లలు? ఒక్కో దానికి ఒక్కో కలర్ వేయండి, బాగా వస్తాయి. ఈ విధంగా మీకు నచ్చిన కలర్ వేయండి. ఏ కలర్ నచ్చితే ఆ కలర్. లైట్ ఎల్లో అన్నమాట. మన ఇష్టం వచ్చిన కలర్స్ వేసుకోవచ్చు. ఇక్కడ ఒక కలరు, కలర్ వేశారు కదా పిల్లలు, బాగా వేశారు. Light yellow colour, red, pink, blue బాగా వేశారర్రా. నెక్స్ట్ చదవండి చూద్దాం. హాయ్ పిల్లలు, బుడగలపై ఉన్న అక్షరాలు చదవండి. సరైన అక్షరాలతో జత చేయండి. ఇక్కడ బుడగలు ఉన్నాయి, అంటే ఊపిరి బుడ్డలు. ఊపిరి బుడ్డలు జత చేయాలి. ఏ అక్షరానికి ఆ అక్షరంతో జత చేస్తారా పిల్లలు? చూడండి, అన్న వాళ్ళ దగ్గర ఉన్నాయి, అక్క వాళ్ళ దగ్గర ఉన్నాయి. వాటిని తీసుకెళ్ళి అక్కడ కలిపేసేయాలి. పా, ఇక్కడ పా ఉంది కదా, ఈ పాను తీసుకెళ్ళి అక్కడ కలపాలి. ఎక్కడ పా ఉందో అక్కడ. ఇంకా ఎక్కడున్నాయి పా? ఇక్కడ నుండి ఇక్కడకు అది ఒక పా. ఇంకొక పా ఉంది. మళ్ళీ ఇక్కడ నుండి ఇక్కడ ఒక పా. మళ్ళీ డా. డా ఎక్కడుంది? పాప దగ్గర ఉంది చూడండి. అక్క దగ్గర నుండి డా కలిపేయాలి. మళ్ళీ వా అక్షరం. వా ఎక్కడుంది? ఇంకో అన్న దగ్గర ఉంది. ఈ అన్న దగ్గర నుండి తీసుకెళ్ళాలి. ఇంకా ఎక్కడుంది? అదిగా. ఇంకా ఎక్కడుంది? తీసుకెళ్ళి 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 అట్లా కలిపేయాలి. వా డా పా సరిపోయా పిల్లలు? గీసారా? బాగా గీసారమ్మా.
ఎస్, అన్నీ బాగా రాశారు, భలేగా కలిపారు. బాకు వాకు ప, డ వా ప అక్షరాలకు బాగా కలిపారంట పిల్లలు. గాలి బుడగలు భలే ఉన్నాయి కదా, ఊపిరి గుట్టలు గాలి బుడగలంటే. ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. రకరకాలుగా అభ్యాసాలు ఉన్నాయి. అన్ని అభ్యాసాలు చేద్దాం. ఇక్కడేంటి బొమ్మ? ఏం బొమ్మర్రా ఇది? ఓహో, పడవనా? అదేంటిది? డబ్బానా? అది అది ఇది ఇది చూడండి బాగా, ఎలుకలన్నీ ఉన్నాయి దాంట్లో. చేపలు, చేపలర్రా అవి? కాదు, చేపలు వలలో చిక్కుకున్నాయి. ఈ చిత్రాన్ని చూడండి, చిత్రాలను చూడండి. పదంలోని మొదటి అక్షరానికి సున్నా చుట్టండి. గళ్ళలో రాయండి. మొదటి అక్షరాలు, మొదటి అక్షరాలు ఏమున్నాయి? ప, పడవ ఉంది కదా, అది పడవ బొమ్మ, పడవ ప. మళ్ళా డబ్బా, డబ్బాలోని డ, మళ్ళీ వలలోని వా. ఏమవుతాయి? ప డ వా. ఈ మూడు అక్షరాలు కలిపితే పడవ, పడవ అని రాయాలి. గల్లలో రాస్తారు కదా పిల్లలు. ఇక్కడ ప డ వా, పడవ, ఆ విధంగా రాయాలి. నెక్స్ట్ చూడండి, గళ్ళలో ప డ వా అక్షరాలను గుర్తించండి. ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క రంగు వేయండి. ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క రంగు వేయాలి. పాకు అన్నీ ఎక్కడున్నాయో అవన్నీ ఒక రంగు వేయాలా, కాకన్నీ ఒక రంగు వేయాలా. పా ఎక్కడుంది? పడవ కదా, పా పాకు మాత్రమే వేయాలి ముందు.
మళ్ళా ఎక్కడుంది పా చూడండి ఎక్కడైనా. ఇది ఇట్లా వేస్తే చాలు ఊరిక. పా అంతే కదా. డా డా ఎక్కడుంది చూడండి, అదిగో ఈడే కదా. డాకు కూడా చుట్టాలి. పా డా డా ఇంకా ఎక్కడైనా ఉందా? వా చుట్టండి. వా అక్షరం ఎక్కడుంది? వా అదిగో. అయితే పాకు ఒక రంగు, డాకు ఒక రంగు గీయాలి. ఒక్కొక్క రంగు ఒక్కొక్క దానికి వేయాలి. దేనికి పాకు బ్లూ, ఇది పా, డా, డాకు ఇంకొక రంగు వేయండి, వాకు ఇంకొక రంగు. ఇది డా, డాకు ఒక రంగు, వాకు ఒక రంగు. ఆ విధంగా వేరు వేరు రంగులు వేయండి. ఇక్కడ అన్ని రంగులు ఒకే రంగు అన్ని అక్షరాలకు వచ్చింది, కానీ వేరువేరుగా వేయాలి. వేస్తారు కదా పిల్లలు. నెక్స్ట్ చిత్రం పదం జతపరచండి. జతపరచాలి. ఇక్కడ బొమ్మలున్నాయి, చిత్రాలు, పదాలు అన్నమాట. అక్షర పదాలు ఎక్కడున్నాయో చూసి జతపరచండి. వడ, పడవ ఎక్కడుంది? అట్లా మళ్ళీ ఇక్కడ కూడా అట్లే పడవ, మళ్ళీ వడ, ఆ విధంగా గీయాలి. గీస్తారు కదా పిల్లలు, భలే బాగా గీశారర్రా. వీటిల్లో పడవ పదాలను కలుపుతూ పవన్ పడవను చేరడానికి దారి చూడండి. దారి చూసి పెట్టాలంట. పెట్టండి పిల్లలు. ఎట్లెట్లా వెళ్తుందో చూద్దాం. పడవ పడవ అనే చోట నుండి పోవాలి. ఎక్కడుంది పడవ? ఈయన దగ్గర నుండి పడవ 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 పడవ. మళ్ళీ కిందికి రావాలి. పడవ పడవ. వెరీ గుడ్, బాగా గీస్తున్నారర్రా. పడవ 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 పడవ. హారని పడవను చేరారర్రా పిల్లలు. వెరీ గుడ్, బాగా గీశారు. పవను పడవను చేరాడన్నమాట. Very good. క్రింది పదాలలో వేరుగా ఉన్న పదానికి సున్నా చుట్టండి. పడవ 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 వడ. బాగా చదివారర్రా పిల్లలు. ఈ వడ అనేది వేరే అన్నమాట. అది పడవ, ఎక్కుతాము పడవలల్లో. ఇది వడ తింటాం. ఇక్కడ వడ తింటాం, తింటాం వడ. ఇది వడ తింటాం, ఇది ఎక్కుతాం. ఇది వేరుగా ఉంది. బాగా చెప్పారర్రా పిల్లలు. నెక్స్ట్, కింది రెండు గెలలోని పదాలను చదవండి. ఒకే రకమైన పదాలను ఒకే రంగు వేయండి. ఇక్కడ పదాలు చదివి ఒకే రకంగా ఉండే పదాలకు రంగు వేయాలి. పలక, పడవ, వడ, వల. ఒకే రకమైన పదాలు ఎక్కడున్నాయి? ఈడన్నీ వేరు వేరు ఉన్నాయి. పనస, పడవ, వడ, తల. ఎక్కడెక్కడున్నాయి చూడండి. ఈ వడ ఈ వడ ఒకే రకము.
పడవ, ఈ పడవ ఒకే రకము గీయాల. ఇక్కడ అన్నీ వేరు వేరు ఉన్నాయి. వీటికి ఒకే రంగు వేయాలి. అయ్యో, తప్పు వేస్తున్నారన్న, దీనికి వేయాలి. ఆ వడ, ఈ వడ. ఇక్కడ వడ ఉంది, ఇక్కడ వడ ఉంది. బులుగు రంగు, బులుగు రంగు. అప్పుడు ఇది ఒక రంగు అన్నమాట, ఒక పదం. వడ వడ. మళ్ళీ పడవ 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 పడవ. వీటికి ఒక రంగు. అది వేరే రంగు, ఇది వేరే రంగు. లైట్ కలర్ ఒకటి, థిక్ కలర్ ఒకటి. ఈ వడ, ఈ వడ ఒక కలరు, పడవ, ఈ పడవ ఒక రకం. కానీ ఇవి లైట్ కలరు, థిక్ కలర్ ఉన్నందువల్ల ఒకేలాగా ఉంటాయి. బాగా గీసారా పిల్లలు.
ఇక్కడ అక్షరాలు ఉన్నాయి. గీతలలో అందంగా రాయండి. ఇక్కడ రెండు గళ్ళు ఇచ్చారు, రెండు గీతలు. ఆ రెండు గీతల మధ్యలో బాగా రాయాలి, అందంగా రాయాలి. అంటే అక్షరం మధ్యలో రాయాలి, తలకట్ల పైన రావాలి. రాస్తారు కదా పిల్లలు. చూడు, ప డ వా అట్లా రాయాలి. ప డ వా, ప డ వా పడవ. ప డ వా పడవ. ప డ వా. ఆ విధంగా తలకట్లు రెండు గీతల పైకి పోవాలి. వడ, వ డ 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 వడ. ఈ విధంగా తలకట్లు గీతల పైకి పోవాలి. అక్షరం మధ్యలో బాగా గుండ్రంగా రాయాలి. బాగా రాశారా పిల్లలు? రెండు గీతల మధ్యలో రాయాలి. నేను నేర్చుకున్నవి అంటే ఇక్కడ మనము ఈ పాఠంలో ఏమేమి అక్షరాలు నేర్చుకున్నామో అవి ఇక్కడ రాయాలి. ఏ పాఠం మనం చెప్పుకున్న పాఠం పేరు? ఓహో, పడవనా మన పాఠం పేరు. కాబట్టి ఇక్కడ పడవ అని రాయాలి. రాస్తారా పిల్లలు? రాయండి. ప డ వ పడవ. అవి అన్నమాట అక్షరాలు. మూడు గళ్ళల్లో రాయటం. బాగా రాశారు. అవే పదాలు ఇక్కడ రాయండి. మళ్ళీ పడవ అని రాయాలి. ప డ. ఇంకా వేరే పదాలైనా రాయొచ్చు, మన ఇష్టం వచ్చిన పదాలు. పడక, వడ. ఈ విధంగా మనం నేర్చుకున్న పదాలు ఏవైనా రాయొచ్చు ఆ మూడు అక్షరాలతో. బాగా రాసారా పిల్లలు? ఈ విధంగా మీ టీచర్ చెప్పిన విధంగా అన్నీ రాస్తూ ఉండాలి. రాస్తూ ఉంటారు కదా పిల్లలు.